హాయ్, నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఉదయం లేవగానే ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. ఎక్కడ చూసినా ఆ న్యూస్ గురించే. అదేనండి, ఎలాన్ మస్క్ ట్వీట్ చేసిన ఈవీఎంల గురించి. ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, ఈవీఎంలను ఎవరైనా హ్యాక్ చేయొచ్చు, ఏఐ ద్వారా అయినా మానవులతో అయినా హ్యాక్ చేయొచ్చు అనేసి ఆ ట్వీట్ ఉద్దేశం. ఆయన ఈ ట్వీట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్యూర్టోరికో అనే దేశంలో ప్రైమరీ ఎన్నికలు జరిగాయంట. ఆ ఎన్నికల్లో ఈవీఎం మిషన్స్ యూజ్ చేశారంట. ఆ యూజ్ చేసిన మిషన్స్లో వందల కొద్ది ఓటింగ్లో అవకతవకలు వచ్చాయనేసి యుఎస్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న రాబర్ట్ ఎఫ్ కెనడీ అనే అతను ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్కి రీట్వీట్ చేస్తూ ఎలాన్ మస్క్ తన ఉద్దేశాన్ని చెప్పాడు.
తన ఉద్దేశమేమో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే విషయం పైన చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు వైఎస్ఆర్సీపీ ఇంత ఘోర ఓటమి చవిచూస్తుందని ఎవరూ ఊహించలేదు. ఇదే విషయం పైన నాకు ఎదురైన ఒక అనుభవం గురించి మీకు చెప్తున్నా. అదేంటంటే, నేను మార్నింగ్ వాక్ వెళ్ళాను ఈరోజు. ఇద్దరు అక్కడ మాట్లాడుకుంటున్నారు ఎలాన్ మస్క్ ట్వీట్ గురించి. వాళ్ళు ఎడ్యుకేటెడ్ పర్సన్సే. వాళ్ళు మాట్లాడుకున్నది ఏంటంటే, ఇద్దరు వైసీపీ అండ్ టీడీపీ ఫ్రెండ్స్ వాళ్ళు. ఒక అతను అంటున్నాడు, జగన్ ఇలా ఓడిపోతాడు అనేసి నేను కల్లో కూడా ఊహించలేదు, ఏదో గోల్మాల్ జరిగింది అంటే, ఆ టీడీపీకి చెందిన వ్యక్తి అంటున్నాడు, అలా ఏం జరగలేదు, ఒకవేళ అలా జరిగి ఉంటే మా చంద్రబాబు నాయుడు ఒప్పుకునేవారు కాదు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడే కోర్టుకు వెళ్ళే ఆస్కారం ఉంది. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడి చాలా ఇది చేసుకొనేసి గెలిచాడు. మీరందరూ ఈవీఎంల మీద అంటుంటే మా చంద్రబాబు నాయుడు గారు కూడా కోర్టుకు వెళ్ళి ఏదో ఒకటి దీని మీద నిజ నిజాలు బయట పెట్టేస్తాడు. సో ఆ కెపాసిటీ మా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవన్నీ ఊరికే మాటలు అనేసి తను అంటున్నారు. అంటే తను నమ్మట్లేదు ఈవీఎంస్ స్వాప్ అయ్యాయో లేకపోతే హ్యాక్ చేసి రిజల్ట్ని తారుమారు చేశారు అనేసి. బట్ తనకున్న అభిప్రాయం తను చెప్పారు. ఎవరిని అనుకున్నా ఓడిపోయిన జగన్ని గెలిపించలేరు, గెలిచిన చంద్రబాబు నాయుడు గారిని ఓడించలేరు. ఇది మాత్రం నిజం. ఎందుకంటే మన దేశంలో వ్యవస్థలు ఏమీ చేయలేవు.
ఎలాన్ మస్క్ ట్వీట్ చేసిన, అమెరికా అధ్యక్షుడు చెప్పినా, మన దేశంలో ప్రతిపక్షాలు గోల చేసినా మన దేశంలోని వ్యవస్థలు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంటాయి. ఏది ఏమైనా ఎలాన్ మస్క్ ట్వీట్తో దేశంలోనే కాక ప్రపంచంలోని ప్రజలు ఈవీఎంలపై ఒక అభిప్రాయానికి వస్తున్నారు. ఇదండి ఈరోజు video. Thank you. Bye bye. జై హింద్.